Hi hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe గుత్తి వంకాయ మసాలా కర్రీ. ముందుగా చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయల్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలను పేస్ట్ చేసుకున్న పేస్ట్ని టూ స్పూన్స్ ఆ ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste one and half spoon add చేసుకోవాలి. కొబ్బరి, పల్లీలు, గసగసాలు కలిపి పేస్ట్ చేసుకున్న ముద్దను టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర కలిపి పట్టుకున్న పొడిని one and half spoon add చేసుకోండి. ఉప్పు మన టేస్ట్కు తగినంత వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. పసుపు చిటికెడు, కారం మన స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం సరిపోతుంది. ఇవన్నీ కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వంకాయలు ఎన్ని తీసుకుంటున్నామో చూసి దాన్ని బట్టి క్వాంటిటీ ఉంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న వంకాయలను ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. తొడిమి దాకా కాకుండా తొడిమికి కొంచెం పై భాగంలో వరకు ఇలా నాలుగు ముక్కలు వచ్చే వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయలను లోపల ఎటువంటి పురుగులు లేవన్నట్టు చెక్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అందులో కూరాలి. పేస్ట్ అన్ని వైపులకి పూర్తిగా పట్టేలాగా, వంకాయ అంతటికి పట్టేలాగా లోపల జాగ్రత్తగా పెట్టాలి. ఇలా మనం తీసుకున్న అన్ని వంకాయలకి ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకున్న మసాలాను పట్టించాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడవనివ్వండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలని వేసుకుని సిమ్లో మూత పెట్టి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ వంకాయ అన్ని వైపులాగా మగ్గేలాగా సిమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ను యాడ్ చేసుకోండి. మనం మసాలా కలపగా మిగిలిన ఉల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకున్నాక అందులో రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గపెట్టండి. గ్రేవీ కోసం కాబట్టి ఉల్లిపాయ పేస్ట్ ఒక్కటే సరిపోదు కనుక ఇంకో వన్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుని మగ్గపెట్టండి. ఆనియన్స్ కలర్ మారే వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ కొంచెం కలర్ మారిన తర్వాత అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. ఇందులో ముందుగా పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ బాగా కుక్ అయ్యి ఆయిల్ విడే వరకు స్టవ్ మీద తిప్పుతూ కుక్ అవనివ్వండి. కొబ్బరి కాబట్టి కొంచెం అడుగు పడుతుంది కాబట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయిన కొబ్బరి పేస్టులో మన టేస్ట్కి సరిపోయినట్లు వన్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు యాడ్ చేసుకుని మళ్ళీ తిప్పుకోవాలి. వంకాయలు మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండండి. అన్ని వైపులా సమంగా వంకాయలు మగ్గేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వంకాయల్లో పెట్టగా మిగిలిన పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చి పేస్ట్ కూడా ఆ పచ్చి వాసన పోయే వరకు సిమ్లో కుక్ అవనివ్వండి. వంకాయలు ఇలా పూర్తిగా మసాలా పట్టేసుకుని పూర్తిగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకోండి. ఇప్పుడు పచ్చి వాసన పోయిన తర్వాత టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా తిప్పండి.
కారం కూర కూరకి బాగా పట్టేలాగా కుక్ అవనివ్వండి. రెండు పెద్ద టమాటోలను చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. టమాటోలు పూర్తిగా మగ్గిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. టమాటోలు పీసెస్గా వద్దనుకున్న వాళ్ళు ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఉడకపెట్టండి. మసాలాలన్నీ ఈక్వల్గా కుక్ అవ్వడం కోసం వాటర్ పోసుకుంటున్నాం. అలాగే గ్రేవీకి కూడా సరిపోతుంది. ఇలా కొంచెం ఉడికిపోయిన ఈ మసాలాకి ధనియాలు, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు గరం మసాలా కూడా హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా ఘాటు వద్దనుకున్న వాళ్ళు అది స్కిప్ చేసేయండి. ఇలా బాగా తిప్పుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను ఈ కర్రీ గ్రేవీకి యాడ్ చేయండి. వంకాయలు విడిలిపోకుండా జాగ్రత్తగా తిప్పుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో సిమ్లో ఉడకనివ్వండి. ఆయిల్ పైకి తేలుతూ మంచి సువాసన వస్తూ గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. పైన తరిగిన కొత్తిమీరను చల్లుకోండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.